హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. ఒకసారి చూడండి, ఇవి చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు అనమాట చైల్డ్ డెవలప్మెంట్లోని. అయితే ఇప్పుడు ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాము. ఒక టీచర్గా మీరు వైగోట్స్కి ప్రతిపాదించిన సామాజిక నిర్మాణ సిద్ధాంతాన్ని గట్టిగా నమ్ముతారు. ఈ నేపథ్యంలో మీరు విద్యార్థులను అంచనా వేయడానికి క్రింది వాటిల్లో ఏ పద్ధతిని అనుసరిస్తారు? ఏ పద్ధతిని అంటే భాగస్వామ్య ప్రాజెక్టులండి. నెంబర్ వన్ ఆన్సర్. తరగతి గదిలో వ్యక్తిగత భేదాభిప్రాయాలు రాకుండా టీచర్ తప్పనిసరిగా చేయవలసింది పిల్లలతో చర్చిస్తూ వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వడం. ఇది తప్పనిసరిగా చేయాలి. Third one answer. అంచనా ఎప్పుడు ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది? పిల్లలకు ఉపాధ్యాయుడికి ప్రతిపుష్టిగా ఉపయోగపడినప్పుడు ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. Second one answer. N C F two thousand five ప్రకారం ఉపాధ్యాయుడి పాత్ర తప్పనిసరిగా సులభతరంగా ఉండాలి. Fourth one answer. వైవిధ్యభరిత తరగతి గదిలో ఒక టీచర్ తన బోధనా విద్యార్థుల అభ్యసనంపై డాష్ ఉండాలని ఆశిస్తాడని పరిశోధనలు తెలుపుతున్నాయి. గుర్తించదగిన ప్రభావం ఉండాలని ఆశిస్తాడు. Number one answer. ప్రత్యేక అవసరాలు కావలసిన పిల్లలను కలుపుకోవడం. ఫోర్త్ వన్ ఆన్సర్ అండి. విషమ ఉపగమనం నుంచి బోధన వైపునకు ప్రవర్తనలో మార్పు రావాలి. ఇది పిల్లలను కలుపుకోవడం, విషమ ఉపగమనం. Fourth one answer. వివిధ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక నేపథ్యాలు కలిగిన పిల్లలు ఉన్నత తరగతి గది విద్యార్థుల అభ్యసన అనుభవాన్ని సుసంపన్నం చేసి చేస్తుంది. ఈ వాక్య నిజం, ఎందుకంటే విద్యార్థులు తమ సహచరుల నుంచి విభిన్న రకాలైన నై నైపుణ్యాలను నేర్చుకుంటారు. ఇది నిజమండి. ఈ వాక్య అన్నది నిజం అన్నమాట. సెకండ్ వన్, వినికిడి లోపం ఉన్న పిల్లలకు సరైన సదుపాయాలు, వనరులను కల్పిస్తే రెగ్యులర్ పాఠశాలలో వీరు అద్భుతమైన పనితీరు ప్రదర్శించగలరు. Third one answer. పిల్లల గురించి ఈ క్రింది వాక్యంలో ఏది నిజం? ఏ విధమైన ప్రతిక్రియ లేకుండా విజ్ఞానాన్ని స్వీకరించేవారు. బి పిల్లల సమస్యలను పరిష్కరించేవారుగా ఉంటారు. పిల్లలు శాస్త్రీయ అన్వేషకులు. వాతావరణాన్ని చురుగ్గా అధ్యయనం చేసేది పిల్లలే. అంటే ఇది ఏది నిజం అంటే బిసిడి అండి. సెకండ్ వన్ నిజం అనమాట. Answer second one. పిల్లల్లో సైద్ధిక అభివృద్ధి సాధనకు ఈ క్రింది వాక్యాల్లో ఏది అధిక ప్రభావశీలతను కలిగి ఉంది? టీచరు విద్యార్థులకు బహుళ ఉదాహరణలు తెలిపి తర్కాన్ని ప్రదర్శించే రీతిలో వారిని ప్రోత్సహించాలి.
Third one. ప్రాథమిక పాఠశాల విద్యార్థులు ఏ వాతావరణంలో ప్రభావశీలకంగా నేర్చుకుంటారు? తమకు విలువ ఉన్నదని భావించినప్పుడు మరియు తమ భావోద్వేగపరమైన అవసరాలు తీరుతాయని భావించినప్పుడు ప్రభావశీలకంగా నేర్చుకుంటారండి. Number one answer. కిటికీలో నుంచి చూసిన పిల్లవాడు కాకి ఎగురుతూ వెళ్ళడాన్ని గమనించి అదిగో పక్షి అన్నాడు. ఇది పిల్లవాడి ఆలోచన విషయంలో ఏమి సూచిస్తుంది? పక్షి అనే భావనను ఆ పిల్లవాడు అభివృద్ధి చేసుకున్నాడు. తన అనుభవాన్ని పంచుకోవడానికి ఆ పిల్లవాడు కొన్ని భాషాపరమైన ఉపకరణాలను అభివృద్ధి చేశాడు. ఈ రెండింటిని సూచిస్తుంది అంటే బీసీ. Second one answer. పిల్లలు తమలోని సహజ ప్రేరణలు ఇచ్చిన సమస్యలు పరిష్కరించే విధంగా ప్రోత్సహించేందుకు ఉపాధ్యాయుడు చెప్పాల్సింది ఏమిటి? ఈ సమస్యను పూర్తి చేయడానికి ప్రయత్నించండి, మీరు నేర్చుకుంటారు. ఇది చెప్పాలి. Fourth one answer. నేర్చుకోవడం కోసం నేర్చుకునే దిశగా విద్యార్థులు ముందుకెళ్లేందుకు వీలుగా ఉపాధ్యాయుడి ప్రోత్సాహం ఏ విధంగా ఉంటుంది? నైపుణ్యం సాధించేందుకు వీలుగా వ్యక్తిగత లక్ష్యాలను నిర్దేశించుకోవడంలో విద్యార్థులకు సహకరించడం ద్వారా. Third one answer. ప్రాథమిక పాఠశాల గదిలో ప్రభావశీల ఉపాధ్యాయుడి లక్ష్యం విద్యార్థులకు ప్రేరణ కలిగించడమే అయినప్పుడు విద్యార్థులు నేర్చుకోవడంపై ఆసక్తిని పెంచుకొని అభ్యసనాన్ని ప్రేమించడం మొదలు పెడతారు. ఈ క్రింది వాటిల్లో ప్రభావశీల పాఠశాల కృత్యం ఏది? వ్యక్తిగత అభ్యసనం. అభివృద్ధికి సంబంధించి సెఫలోకాడల్ సిద్ధాంతం ప్రకారం అభివృద్ధి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? తల నుంచి కాలు బొటనవేలు వరకు అభివృద్ధి అన్నది ప్రారంభమవుతుంది. Third one. భాషాభివృద్ధికి సంబంధించి క్రింది వాటిల్లో ఏది సున్నితమైన కాలం? పూర్వబాల్య దశ అండి. Fourth one answer. ఆరేళ్ల బాలిక క్రీడల్లో అసాధారణ ప్రతిభను కనబరుస్తోంది. ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ క్రీడాకారులు. ఆమెను రోజూ కోచింగ్కు పంపడమే కాకుండా వారాంతాల్లో తమ బిడ్డను శిక్షణ ఇస్తున్నారు. ఏ అన్యోన్య ప్రక్రియల ఫలితంగా ఆమె ఆ సామర్థ్యాలను ప్రదర్శించగలుగుతోంది? అనువంశికం మరియు వాతావరణం. సామాజికీకరణానికి ఈ క్రింది వాటిల్లో ఏవి ద్వితీయ ఏజెంట్లుగా పనిచేస్తాయి? పాఠశాల మరియు ఇరుగు పొరుగు. Second one. Vygotsky ప్రకారము సంజ్ఞానాత్మక వికాసానికి ప్రధాన కారణం సామాజిక అన్యోన్యక్రియ. Second one answer. నైతిక తర్కానికి సంబంధించి కోల్బర్గ్ పేర్కొన్న దశల్లో శిశువు విశిష్ట స్పందన ఏ దశ కిందకి వస్తుంది? నువ్వు నిజాయితీగా ఉంటే నీ తల్లిదండ్రులు గర్వపడతారు, అందువల్ల నువ్వు నిజాయితీగా ఉండాలి. ఇది ఏ దశ కిందకి వస్తుందంటే మంచి బాలిక మంచి బాలుడు ధోరణి కిందకి వస్తుంది. Third one answer. Jean పియాజే ప్రకారము అభ్యసనానికి క్రింది వాటిల్లో ఏది అవసరము? వాతావరణాన్ని విద్యార్థి చురుగ్గా శోధించడం.
Number one answer. కొత్త సమాచారాన్ని ప్రస్తుతం అమలులో ఉన్న పథకాలకు అనుగుణంగా రూపొందించడం మరియు పాత పథకాలను కొత్త సమాచారానికి అనుగుణంగా మార్పు చేయడం వల్ల సంక్షిప్త నిరూపణాభివృద్ధి జరుగుతుందని జీన్ పియాజే చెప్పాడు. ఈ రెండు విధాలను ఏమని పిలుస్తారు? సాంసీకరణ మరియు సర్దుబాటు. ఒక పురోగమి తరగతిలో టీచర్ ఎటువంటి వాతావరణం ద్వారా అభ్యసన సదుపాయం కల్పిస్తాడు? ఆవిష్కరణను ప్రోత్సహించే వాతావరణం ద్వారా. Number one answer. Howard Gardner ప్రతిపాదించిన బహుబుద్ధి సిద్ధాంతం ప్రకారము సబ్జెక్టులోని విషయాన్ని ప్రత్యామ్నాయ మార్గంలో బోధించడానికి ఉపాధ్యాయుడు ఐక్యూ చట్రాన్ని ఉపయోగించాలి. ఇది థర్డ్ వన్ రైట్. ఒక టీషర్ట్ను మడతపెట్టే సమయంలో ఐదేళ్ల బాలిక తనలో తను మాట్లాడుకుంటున్నది. ఆ బాలిక ప్రదర్శించిన ప్రవర్తనకు సంబంధించి ఈ క్రింది వాక్యంలో ఏది నిజం? సెకండ్ వన్ నిజం అండి. జీన్ పియాజే దీన్ని అహంకార ప్రవృత్తిగా వర్ణించగా వైగోట్స్కి మాత్రం పిల్లలు తమ తమలో తాము మాట్లాడుకోవడం ద్వారా తమ కృత్యాలను నియంత్రిస్తారని పేర్కొన్నాడు. ఇది నిజమైందనమాట. Second one. Gender అంటే సామాజిక నిర్మాణం అండి. ఇవి డీఎస్సీకి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లో అండ్ పెడగాజీకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లోని సబ్జెక్టు వారీగా నేను పెట్టానండి, అంటే ఏ సబ్జెక్టుకి సంబంధించిన వీడియోస్ ఆ సబ్జెక్ట్లో పెట్టానో ఒకసారి మీరు చెక్ చేస్తే మీకు కూడా చూడడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, thank you అండి.